నరసింహ సార్, మాది కోటకొండ గ్రామం, రుద్రవరం మండలం, ఆళ్లగడ్డ తాలూకా సార్. నేను మహేంద్ర కట కోటక్ బ్యాంకులో ట్రాక్టర్ లోన్ తీసుకున్నాను సార్. తీసుకుని తీసుకున్న తర్వాత రికవరీ ఆఫీసరు మా ఇంటికాడికి వచ్చినారు సార్.
అది కట్టుకుంటూ వస్తున్నాను.
కట్టుకున్న మా ఇంటికాడికి రికవరీ ఆఫీసర్ వచ్చినారు సార్. వచ్చింటే నేను లక్ష పదివేల రూపాయలు రికవరీ ఆఫీసర్ కన్ అస్లాం ఖాన్ అస్లాం ఖాన్ సార్, అస్లాం ఖాన్కు లక్ష పదివేల రూపాయలు కట్టిన తర్వాత అన్న నీకు మధ్యాహ్నం బ్యాంక్ కాడికి పోయిన తర్వాత నీకు లక్ష పదివేలు నీకు రిసిప్ట్ పెడతానన్నా అని చెప్పి నాకు రిసిప్ట్ కాదు కదా సార్, మళ్ళీ రెండు రోజుల తర్వాత కూడా నాకు రిసిప్ట్ పెట్టలేదు సార్ అని చెప్పి నేను బ్యాంక్ కాడికి వచ్చి అడుగుతాను కదా. నాటాటి రైతులందరూ ఒక ఇరవై మంది దాకా నాతోటి రైతులందరూ ఇరవై మందితో అట్నే కట్టించుకొని ఒకటి లక్ష పదివేలు, ఒకటి తొంభై వేలు, ఒకటి ఎనభై వేలు,
ఆరు నెలల తర్వాత ఫోన్ చేసాను చెప్పారు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు
ఒకటి లక్ష ఇరవై ఐదు వేలు అట్లా ప్రతి ఒక్క రైతుతో అట్లా కట్టించుకొని ఎవరికి కానీ రిసిప్ట్ పెట్టకుండా వీళ్ళందరినీ మోసం చేసి ఇట్లా అన్యాయం చేసినారు సార్. మేము బ్యాంక్ కాడికి వచ్చి మేము అందరం అడుగుతుంటే బ్యాంక్ మాకు సంబంధం కాదు, మీకు బ్రాంచ్ వచ్చేసి ఇది కర్నూలు బ్రాంచి, మాకు సంబంధం లేదని చెప్పి బ్యాంక్ మహేంద్ర కోటక్ బ్యాంక్ వాళ్ళు మమ్మల్ని బయటికి దుబ్బేసినారు సార్. మా బాధ మేము ఎవరికి చెప్పుకోవాలి సార్? ఇంకా మేము ఎస్ఐ సార్ కాడికి పోతే టూ టౌన్ ఎస్ఐ సార్ కాడికి పోతే ఎస్ఐ టూ టౌన్ సార్ కూడా ఏ మీరు బయటకు పోరి మీరు ఏంది మారుతారని చెప్పి మమ్మల్ని ఎస్ఐ సార్ కూడా బయటకు పంపించారు సార్. ఇంకా మేము పంటల నష్టం వచ్చి మొక్కజొన్నలు మొలకొచ్చినా కానీ మేము డబ్బులు కట్టాము సార్, ట్రాక్టర్ తీసుకుపోతారని.
పంటలు నష్టం వచ్చిన వచ్చేసి మన కంతులు కట్టాం సార్.
ఇంకా మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం సార్. ఇంకా మహేంద్ర కోటక్ బ్యాంక్ కాడ బీగం వేసినాం సార్, తాళం వేసినాం, టవర్ దించి అది సైకిల్ దించి కిందికి దించి బీగం వేసినాం సార్ మేము.
ఇదే వేసాం సార్, లాక్ వేసినాము. మాకు ఎవరు రెస్పాండ్ కాక లాక్ వేసాం సార్.
ఉమ్.
సార్
నా పేరు అశోక్ సార్, కొత్తపల్లి నాది. నా దగ్గర నుంచి ఏజెంటు ఎనభై వేల రూపాయలు లెక్క కట్టించుకున్నారు సార్. కంతు కంతు కట్టి మూడు నెలలు అయింది.
ఉమ్.
మూడు నెలల తర్వాత ఇప్పుడు ఆరు నెలలు అయింది సార్. ఆరు నెలల తర్వాత బ్యాంకు వాళ్ళు ఫోన్ చేసి నువ్వు కంతు కట్టలేదని చెప్పి మాకు ఫోన్ చేసినారు. ఇన్ఫార్మ్ చేసి బ్యాంక్ దగ్గరకు వచ్చి మాకు సంబంధం లేదు, మీరు ఎవరికో కట్టేసినారు, మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసినారు సార్ బ్యాంక్ వాళ్ళు. మేము ఏం తెలియక ఎవరు రెస్పాండ్ కాక లాక్ వేసినాం సార్ బ్యాంకుకు.
ఉమ్.
అది సార్ జరిగింది.
వీళ్ళు మాకు సంబంధం లేదంట.
బంక్ సార్ మాకు రికవరీ అయితే సార్ మా డబ్బు మా డబ్బులు మాకు ఎన్నికి తీసుకొని వచ్చి ఇచ్చే సార్, అంతే సార్.
మాకు సంబంధం లేదు సార్, మాకు మాకు న్యాయం చేయాలి సార్.
సార్ రిసిప్ట్ కావాలి సార్ మాకు అది కావాల్సింది.
మీరు రిసిప్ట్ ఇచ్చే మాకు ఓకే సార్, మాకు రిసిప్ట్ కావాలి సార్.
వీళ్ళేమో బ్యాంకు వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు సార్.
సంబంధం లేదంటారు.
మా బ్యాంకుకి మీకు ఎటువంటి సంబంధం లేదంటున్నారు సార్.
మాకు నోటీస్ ఇచ్చి పంపించారు సార్ ఇంటికి.
నోటీస్ వచ్చింది సార్ ఇంటికి, డబ్బులు కట్టినా కానీ
మీరు బ్యాంకులోనే కదా లోన్ తీసుకున్నారు?
ఈ బ్యాంకులో లోన్ తీసుకున్నాం సార్, మహేంద్ర కోటక్ బ్యాంకులో లోన్ తీసుకున్నాము.
బ్యాంకులోనే సార్ కట్టింది.
వీళ్ళది హైదరాబాద్ ఉంది, కర్నూలు ఉంది అంట.
మాకు నోటీ నోటీస్ ఇచ్చే రిసిప్ట్ ఇచ్చే పోతాం సార్. రిసిప్ట్ మాకు ఏమంటారు సార్?
ఇదైతే రెస్పాండే లేదు సార్ బొత్తిగా.
మాకు ఇంటికి కూడా ట్రాక్టర్లు పైనుంటి నోటీస్ పంపించినారు.
బొత్తిగా రెస్పాండ్ అనేది ఏం లేదు సార్. ఇక్కడైతే ఊరికే బ్యాంక్ ఉందంటే ఉంది, డబ్బులు తీసుకున్నారు, ఎవరు తీసుకున్నారు వీళ్ళకి కూడా తెలియకుండా అన్నట్టు మాట్లాడుతున్నారు సార్ వీళ్ళైతే. అక్కడ
అతని పేరు ఏం పేరన్నా మీకు?
Aslam Khan, recovery officer Aslam Khan.
Aslam Khan sir, ఇతనుకు అతనుకు ఇద్దరికి సంబంధం ఉంది సార్.
వాళ్ళ బ్రాంచ్ మేనేజర్ పేరు
వాళ్ళ ఇంటి దగ్గరికి పోతే వాళ్ళైతే బ్యాంకు వాళ్ళు వీళ్ళు బ్యాంకు వాళ్ళే తీసుకున్నారు, మా అతను తీసుకోలేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు సార్. వీళ్ళేమో నాకు తెలియదని వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు సార్. మేము అక్కడ ఇక్కడ తిరగలేక నెలైంది సార్ తిరగక, పొద్దు నుంచి సాయంత్రం దాకా అన్నం తినకుండా ఇక్కడనే ఉన్నాం సార్. ఇరవై రోజులే సార్ ఉండబట్టి కూడా మాకు ఎవరు రెస్పాండ్ లేదు సార్. పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళని తోలుకొని వచ్చి మా మమ్మల్ని కొట్టనీకి వచ్చాను సార్ అని వాళ్ళ మీద పెడితే వాళ్ళు వచ్చి మమ్మల్ని పక్కకు దుబ్బేసిపోయారు సార్ పోలీసు వాళ్ళు కూడా.
బీగం వేసింటే తీసేసారు.
మాకు ఎక్కడికి పోతే న్యాయం జరగలేదు సార్, అందుకే ఇక్కడనే ఉన్నాం సార్ మేము.
చెప్పు పెద్ద.
హలో సార్, మా ఇంటికాడికి కంతు కట్టాలని లెక్కకు వచ్చినాడు సార్.
ఉమ్.
లెక్కకు వచ్చింటే మా పిల్లోడు చనిపోయినాడు. చనిపోయింటే ఇప్పుడు కాదు గుదు కట్టాలన్నాడు. అంటే ఇప్పుడు కట్టలేనయ్యా, రెండు నాళ్ళు ఉన్నాయి కట్టలేని అన్నాడు. అంటే అంటే కాదు గుద్దు పెద్ద అయినా నువ్వు కట్టాలా అని అన్నాడు. అంటే ఇప్పుడు కట్టలేను స్వామి, ఎట్లా చూడు మా పరిస్థితికి బాగాలేదు, పిల్లోడు చనిపోయినాడు కదా అని చెప్పిన. చెప్పినా కానీ అట్లా కాదు, బ్యాంకులో పోతాడా, బంగారు తీసుకుంటా, బంగారు బ్యాంకులో పెట్టి నువ్వు లెక్క ఇచ్చురా నాకు అన్నాడు.
ఎవరన్నారు?
వచ్చిన వచ్చిన సాహిబు ఆ పిల్లోడు వచ్చినా సార్.
ఉమ్.
అంటే ఏమయ్యా అంత తొందర ఏమయ్యా, నీకు ఇంతమంది ఇచ్చినా కదా, నేను కట్టకుండా మానకలేదు కదా అని చెప్పిన అని చెప్పిన.
ఉమ్. ఉమ్.
అంటే లేదయ్యా ఇప్పుడు అన్నీ అంటే నా ఇచ్చిన నేను అని నా లక్ష ఇరవై వేలు కాదు గుద్దు అంటే నేను బండి తీసుకుపోతాను. బండి కాడికి పోయినాడు సార్.
ఉమ్.
బండి కాడికి పోతే బండి పోతే చిన్నతనం అవుతుంది, లెక్క తెచ్చి కట్టిన లక్ష ఇరవై వేలు కట్టిన సార్.
ఉమ్.
నా కొడుకు చనిపోయినాడు, కాదు గుద్దు అన్నాడు, ఇచ్చేసిన సార్. అది కాగితం ఏమంటే మళ్ళీ ఇచ్చలే అన్నాడు, ఇప్పుడు ఇయ్యలే సార్ నాకు.
రిసిప్ట్.
ఈ రెండు రోజులు దెబ్బ దెబ్బ నెల అవుతుంది. అది జరిగింది సార్.
ఆయన అస్లం ఖాన్ ఈయనే పనిచేస్తున్నాడా ఇప్పుడు?
ఈ బ్యాంకులోనే పనిచేస్తున్నాడు సార్.
ఈ బ్యాంకులో పనిచేస్తారు
ఉన్నాడు సార్,
ఉమ్.
సార్.
తీసేయలే ఇంకా
బ్యాంకులో పనిచేస్తారు,
దీంట్లోనే బంక
తీసేయలే సార్.
బ్యాంకులో పనిచేస్తాను.
దీంట్లోనే ఉన్నాడు సార్. దీంట్లోనే పనిచేస్తున్నాడు. దీంట్లో రెండు మాటలుగా లెక్క కట్టిపోయినా వచ్చి దాంట్లోనే ఆ మూలన కట్టిపోయినా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ కట్టించుకొని ఇచ్చుకున్నా తీసుకున్నాడు. ఇక చల్లమన్నా పెట్టకుందంటే మా డ్రైవర్ గారికి పెట్టలే పెట్టాలంటే ఏమున్నాయి రాకపోయా రసీదు రాకపోయా అని నాకు భయమే. రెండు మాటలు ఇప్పుడు మొన్నొచ్చి నిన్నొచ్చి ఇప్పుడు తిరిగితే పిల్లల్లో వచ్చి నేను వచ్చిన అది జరిగింది నా కథ.
ఇంతకుముందు రిసీవ్ రసీదులు ఉన్నాయా?
ఆ రసీదు మా సెలవులో ఉన్నది, సెలవులో ఉంది, కట్టినది లెక్క ఇచ్చినాడు, అది అబద్ధం లేదు.
ఉమ్.
మళ్ళా ఇప్పుడు ఈ కంతు మటుకు లక్ష ఇరవై వేలకు మా దాంట్లో పల్లె మాకు ఇయ్యలే, ఇలా బ్యాంకులు ఇయ్యలే. నువ్వు ఎందుకు కట్టావు అన్నారు. అంటే నువ్వు అనిపించింటే కట్టినా సార్, నేను నేను ఎందుకు కట్టా సార్, నువ్వు కట్టాకమంటే నేను మానుకుని సార్ అని చెప్పిన. ఎందుకు కట్టావయ్యా నువ్వు అని అన్నారు. నాది జరిగినదయ్యా నాకు.
నీ పేరు?
చిన్నగంగన్న, గురాడిపల్లె, దొండిపాటు దగ్గర గురాడిపల్లె.
యా ఊరు?